హలో గాయస్, ఈరోజు వీడియో ఏంటంటే అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే egg దమ్ బిర్యాని ప్రిపేర్ చేస్తున్నాం. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, శశాంక్ బేటాకి అంగన్వాడీ స్కూల్లో ఎగ్స్ అయితే ఇచ్చారనేసి. ఇంకా ఆ ఎగ్స్ ఉన్నాయి కదా అనేసి అక్క ఎగ్స్ వేసి చేద్దామనేసి అడిగింది. అది కాక లక్కీ బేట అయితే వన్ డే నుండి అడుగుతూ ఉండే, నాన్ వెజ్ తీసుకొని రావచ్చు కదా డాడీ అని వాళ్ళ డాడీని. ఇంకా మా మామ కూడా చేయండి ఇంట్లో egg దమ్ బిర్యానీ, ఎగ్స్ ఉన్నాయి కదా అనేసి చెప్పాడంట అక్కతో. ఇంకా అక్క వచ్చేసి ఇక్కడికి వచ్చేసి ప్రిపేర్ చేద్దామనేసి అయితే చెప్పింది. ఇంకా అందుకనేసి అక్కకి కొంచెం హెల్ప్గా ఉంటుంది అనేసి నేనైతే వెళ్ళాను. లక్కీ బేట హెచ్చు చూసారా, వాడైతే చెప్పులు అయితే కొత్తవి తీసుకొచ్చుకున్నాడంట మా అన్న వెంట వెళ్ళి. వాడేంటంటే ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి అదొక సెంటిమెంట్తో కొడుతున్నాడు అనమాట, అంటే ఏదైనా తీపిచ్చాలన్నట్టు. ఇంకా వాడు చెప్పిన మాట స్కూల్కి వెళ్ళడేమో అనుకున్నాం, బట్ కానీ చాలా బాగా వెళ్తున్నాడు కాబట్టి ఇంకా వాడు అడిగింది అయితే చేయాలి. ఫస్ట్ ఏంటంటే ఎగ్స్ అయితే మంచిగా ఉడకపెట్టేసింది మా అక్క. ఆ తర్వాత లైట్గా ఆయిల్ వేసి పసుపు వేసి మంచిగా ఫ్రై చేసింది మళ్ళీ వాటిని ఎగ్స్ని అయితే. ఇదే ఫస్ట్ టైం మేము egg దమ్ బిర్యాని చేయడము. ఆ తర్వాత వచ్చేసి ఆనియన్స్ అయితే మంచిగా అయితే ఫ్రై చేసేసుకున్నాము. లైట్గా ఆయిల్ వేయండి. కొందరు ఎలా అంటే ఆయిల్లో వాటిని చేస్తారు, బట్ ఆయిల్ తక్కువ వేసిన తర్వాత చాలాసేపు వేయించినా కూడా అవి మంచిగా రెడ్ కలర్లో వచ్చేస్తాయి ఆనియన్స్. అలా అయితే చేసేసుకోండి. ఆ తర్వాత మనకు తగినంత వాటర్, నాకైతే తెలీదు, అక్క తగినంత వాటర్లో బిర్యానీ ఆకు అండ్ లవంగం ఇంకా కొన్ని కొన్ని యాలక బుడ్డలు అవన్నీ వేసి అయితే కొద్దిసేపు అయితే అలానే మంచిగా మరగని చేసేయాలి వాటరు. ఏంటంటే మేమైతే వీడియో తీస్తూ ఉంటే లక్కీ బేట వెనక నుండి వచ్చి వాడు పెద్దగా సతాయిచ్చేస్తున్నాడు. మళ్ళీ మేము ఎందుకు ఈ ఆనియన్స్ పక్కన వేసామంటే ఫస్ట్ నాకు తెలియదు అనమాట ఎలా చేయాలి అనేసి. అక్క చెప్పింది మళ్ళీ ఇలా చేసిన తర్వాత అది కొంచెం కర్రీలా చేసుకోవాలంటే ఎగ్స్ వేసి ఆ కర్రీని దమ్ పెట్టాలి అనేసి అనింది. అందుకనేసి ఇలా అయితే చేస్తున్నాము. ఆ ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం మిరప్పొడి, మిరపకాయలు, కరివేపాకు, చికెన్ మసాలా పొడి అండ్ ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకొని మంచిగా అయితే కర్రీ కొంచెం ఎల్లో కలర్లో పసుపు కొంచెము, ఆ తర్వాత కార్డ్ అండ్ పెరుగు అయితే యాడ్ చేసేసుకోవాలి. మంచిగా అయితే ఒక 2 మినిట్స్ మంచిగా వేయించండి, బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత వచ్చేసి 80% ఉడికిన రైస్ తీసి వంచేసిన తర్వాత ఇంకా కుక్కర్లో లేదా మనకు పెద్ద బౌల్ ఏదైనా ఉంటే గోధుమ పిండితో అయితే ప్యాక్ చేసేసుకోవాలి. కానీ అలా లేకుండా మేమైతే కుక్కర్లో అయితే విజిల్ లాగా పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా దాంట్లో కర్రీ వచ్చేసి గోవాకి బాజీ చేస్తూ ఉండే మా అక్క, అదైతే నేను వీడియో క్యాప్ చేయలేదనమాట. ఇంకా ఇలా కుక్కర్లో మంచిగా అయితే ఫస్ట్ వచ్చేసి ఎగ్కి వచ్చిన కర్రీ అయితేనే వేస్తున్నాం. ఎగ్స్ అయితే కింద వేయట్లేదు, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. ఇంకా వేసిన తర్వాత ఇది ఫైనల్ లుక్. అలా దమ్ పెట్టేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. మేము మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర తినలేదు, నేను ఇక్కడికే తీసుకొచ్చుకున్నాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఫస్ట్ టైం అయినా వేరే లెవెల్ ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేసేయండి. Bye bye.